Ongole నగరంలోని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మరియు IEC ఆఫీసర్ కనుమర్లపూడి హరిప్రసాద్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఉగాది సంబరాలను నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. ఉగాది వేడుకల్లో భాగంగా మొదటగా పంచాంగ శ్రవణము మరియు సింగర్స్ శ్రీకృష్ణ మరియు గీతా మాధురి బృందంచే పాట కచేరీ, అనంతరం హైపర్ ఆది జబర్దస్త్ టీం వారిచే కామెడీ షో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. Ongole పరిసర ప్రాంత ప్రజలు ఈ కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో Vasavi club international senior vice president Kanumarlapudi Hariprasadarao, regional chairman Rangaswamy, district administration incharge Chandra, district officer Muvvala Nagaraju, district officers Vasavi Priyadarshini, Madhya Yelamanda Lakshmi, Sridevi international programme coordinator Ranganath, Vasavi clubs పిఎస్టీలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత. ఓకేనా?
బాయ్ ఫోన్ సైలెంట్లో పెట్టండి, ఎందుకంటే ప్రెస్ మీట్.
మా శుభ నీటి రైట్. ఎట్లా చేయాలి? మాట్లాడాక బ్రోచరా? బ్రోచర్లు ఉన్నాయి. జై Vasavi. Vasavi clubs district V205A region 4, మా Ongole ఏరియా మొత్తం రీజన్ 4 అంటాము. మేము ఎప్పుడు కూడా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో భోగి సంబరాలు, ఉగాది వేడుకలు అంటే తెలుగుకు సంబంధించిన పండుగలు ఏవి కూడా ప్రతి ఒక్క పండుగలు కూడా హైలైట్ చేస్తూ జరపాలనేది మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి యొక్క ఆదేశం. మేము ఈ ఉగాదిని జనవరి 1 కాకుండా ఈ ఉగాది నుంచే మాకు సంవత్సరం స్టార్ట్ అవుతుంది మా వాసవి క్లబ్ యొక్క మా బైలా ప్రకారం. అందులో భాగంగా ఈ ఉగాదిని గుర్తుండిపోయే విధంగా మా వాసవి క్లబ్స్ అందరికీ మంచి వినోదాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నెల 9వ తేదీ మంగళవారం సాయంత్రం Vasavi club Ongole, Ongole vision, Mahila vision, KGF youth, citizens ఒంగోలులో ఉన్నటువంటి 5 క్లబ్బులు మరియు డిస్టిక్ ఆఫీసర్స్, ఇంటర్నేషనల్ ఆఫీసర్స్ అందరం కలిసి మంగళవారం సాయంత్రం 5:30 గంటలకు సౌత్ బైపాస్లో గల D6 Exotica కళ్యాణ మండపం నందు ఉగాది సంబరాల కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయించి ఎంతో ఘనంగా సుమారుగా 2000 మంది తగ్గకుండా ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా 5:30 గంటలకు మా వాసవి క్లబ్ యొక్క అమ్మవారి పూజా కార్యక్రమం ఉంటుంది. 6 గంటలకు పంచాంగ శ్రవణం ఉంటుంది. తదుపరి మన సింగర్ శ్రీకృష్ణ గారు, అదేవిధంగా సింగర్ గీతామాధురి గారితో మంచి సంగీత కార్యక్రమం, అదేవిధంగా మన జబర్దస్త్ టీం హైపరాది అండ్ టీం వారితో మంచి సరదాగా కామెడీ షో యాంకర్ శ్యామల గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వాసవి క్లబ్ మెంబర్సు మరియు ఆర్యవైశ్య సోదరులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరందరూ పిల్లాపాపలతో ఫ్యామిలీతో వచ్చి ఉగాది వేడుకల్ని వీక్షించి భోంచేసి వెళ్ళవలసిందిగా ఈ వేదిక ద్వారా మా వాసవి క్లబ్ తరఫున మేము కోరుతూ ఉన్నాం. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఏర్పాట్లు చేయబడతాయి. ఈ విధంగా పాసెస్ ఇవ్వబడతాయి. ఈ పాసులన్నీ కూడా మా వాసవి క్లబ్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఉంటాయి. అదేవిధంగా ఒక నలుగురితో దీనికి టీం వేయడం జరిగింది, కమిటీ. ఆ నలుగురి దగ్గర ఈ పాసులు ఉంటాయి. వారు వచ్చేసి కనుమలపూడి హరిప్రసాదరావు అంటే నేను, అదేవిధంగా మువ్వల నాగరాజు, అదేవిధంగా టంగుటూరి రంగస్వామి, కొనికిమల్ల శ్రీనివాసరావు. ఈ నలుగురి దగ్గర టీంతో ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది. ఎవరికైనా ఈ టోకెన్స్, ఈ పాసెస్ కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదిస్తే మేము వారికి పాసెస్ అందజేస్తాము. ఈ ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా వాట్సాప్ ద్వారా, ప్రెస్ ద్వారా ఇస్తాము. ఎవరిని కాంటాక్ట్ అవ్వాలనేది కూడా మన వాసవి క్లబ్ ప్రతి మెంబరు మరియు ఆర్యవైశ్య ongole చుట్టుపక్కల ఉన్న ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మా వాసవి క్లబ్ ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించి ఈ ఉగాది సంబరాలని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
జై వాసవి. నా పేరు Muvvala Nagaraju, Vasavi club international district V205లో district ఆఫీసర్ని. రేపు మంగళవారం 9వ తారీఖు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఈ ఉగాది కార్యక్రమాన్ని ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకొని ఒక మంచి కార్యక్రమం ongole పురజనులందరికీ కూడాను ఎంటర్టైన్మెంట్గా మరియు కల్చరల్గా భరతనాట్యం కానీ, కామెడీ షో కానీ, సింగర్స్ కానీ అందరినీ కూడా ఎంటర్టైన్మెంట్ చేయవలసిందిగా ఇంటర్నేషనల్ కోరడం అయింది. కాబట్టి ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ongole పుర ప్రజలకు అందియాలని చెప్పి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు మమ్మల్ని ఆదేశించడం జరిగింది.
ఇది పార్టీలకి ఏం సంబంధం లేదు సార్. మేము గాంధీ రోడ్లో భారీ ఎత్తున భోగి సంక్రాంతి సంబరాలు చేస్తుంటాము, ఎన్నో సర్వీస్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాము, మీ అందరికీ తెలిసిందే. అయితే కల్చర్ని కూడాను కాపాడాలనే ఉద్దేశంతో ఈ ఉగాది సంవత్సరం కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో పంచాంగ శ్రవణము, భరతనాట్యము, ప్రతి ఒక్క కూడాను మంచి వినోద కార్యక్రమాలు జనాలకు అందియాలని మేము కోరుకున్నాం. మాకు ఎంతోమంది సహకరిస్తున్నారు కూడా మా ఇంటర్నేషనల్ నుంచి కూడాను. అలాగే ఈ కార్యక్రమంలో హైపరాది అండ్ జబర్దస్త్ టీము ఫస్ట్ టైం మేము ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడాను ఎన్నో వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో మా వాళ్ళు ఎక్కడైనా సర్వీస్ ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళని పిలుస్తూ ఉంటారు. వాళ్ళు కూడాను మాకు సహకరిస్తుంటారు. కాబట్టి వాళ్ళని కూడా ఈ ప్రోగ్రాంలో ఈసారి భాగంగా చేసుకోవడం జరిగింది. అలాగే మన సింగర్స్ గీతామాధురి గారి కానీ, శ్రీకృష్ణ గారిని కానీ, అలాగే యాంకర్ శ్యామలా గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ongole టౌను పరిసర ప్రాంత ప్రజలందరూ కూడాను వచ్చి వాసవి క్లబ్ వారి ప్రోగ్రాంలో పాల్గొని తర్వాత 9ంటికి డిన్నర్ కూడా ఉంటుంది సార్. ఖచ్చితంగా మీడియా మిత్రులు కూడా మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఫ్యామిలీతో రండి సార్. ప్రజలందరూ కూడా ఫ్యామిలీతో రండి, మీడియా మిత్రులు కూడా ఫ్యామిలీతో రండి సార్. ఇది మంచి కార్యక్రమము, అందరూ కూడా దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాం. 9 గంటలకు విందు జరుగుతుంది. పాసెస్ ప్రతి ఒక్కరికి ఇస్తాం సార్. అయితే ముఖ్యంగా మా వాసవి క్లబ్ మెంబర్స్కి ఇస్తాము. వాళ్ళ సభ్యత్వం కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాసెస్ ఇస్తాము. ఒక పాస్ మీద వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రావచ్చు. అలాగే మీడియా మిత్రులు కూడా సపరేట్గా మేము ఇన్వైట్ చేస్తున్నాం సార్ మిమ్మల్ని అందరినీ. Thank you sir, thank you. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు Gurram Ranganath, Vasavi club international programme ఆఫీసర్గా ఈ సంవత్సరం మేము చేస్తున్నాం. సేవలో వాసవి క్లబ్ ఎప్పుడు ముందుంటుంది. అలానే మన కల్చర్ను కూడా ఆంధ్రాలో దేశమంతటా మన కల్చర్ని మళ్ళా అందరికీ తెలియజేయడం కోసం మేము భోగి సంబరాలు ఆ కార్యక్రమాలతో అందరితో ప్రజలతో మమేకమై భోగి సంబరాలు మన గాంధీ రోడ్లో ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అలానే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం మన తెలుగు ఉగాది సంవత్సర వేడుకలను కూడా మన కల్చర్ ప్రకారము అందరినీ ఆర్యవైశ్యులందరినీ కలుపుకొని ఒక పండగ రోజుని పండగ వాతావరణంగా తీసుకొచ్చి మన యొక్క కల్చర్ని మన భావితరాలకు చూపించే విధంగా మా వాసవి క్లబ్ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు 9వ తేదీ జరిగే క్రోధి నామ సంవత్సర ఉగాది సంబరాల్ని D6 ఎక్స్కోటియా సౌత్ బైపాస్ రోడ్లో వాసవి క్లబ్ వాళ్ళు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో అందరూ ఆర్యవైశ్యులందరూ వచ్చి ఫ్యామిలీతో వచ్చి ఈ పండగని బాగా ఘనంగా జరుపుకోవాలని ఈ పత్రికాముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అలానే ఈ పాస్ ఖచ్చితంగా ఈ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎంట్రీ ఉంటుందండి. దయచేసి అప్పుడు వచ్చి ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. ఈ పాస్తో ఫ్యామిలీ మొత్తం వెళ్ళొచ్చు. ఒక పాసు ఫ్యామిలీకి మొత్తం వస్తుందండి. అందరూ వచ్చి ఈ పాస్తో పాటు వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి వాసవి క్లబ్ పేరుని అలానే వాసవి క్లబ్లో ఉండే ప్రోటోకాల్స్ సిస్టమేటిక్ని పాటించుకుంటూ అంతా చక్కగా పండగ వాతావరణంలో మనం ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ కోరుకుంటున్నాము. Thank you.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు కనుమర్లపూడి వాసవి ప్రియదర్శిని. నేను డిస్ట్రిక్ట్ క్యాబినెట్ జాయింట్ సెక్రటరీని. ఈ ముందుగా అందరికీ శ్రీక్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. రేపు రాబోయే ఉగాది పర్వదినాన మనం ఒంగోలులోని D6 Exotica convention hall నందు మనం క్రోధీనామ సంవత్సరం వేడుకలను చాలా చక్కగా జరుపుకుంటున్నాం మన వాసవి క్లబ్ తరఫున. కావున ప్రతి ఒక్క సభ్యులు మా వాసవి క్లబ్ వాళ్ళ దగ్గర ఈ పాసెస్ ఉంటాయి. కావున మీరు మా వాళ్ళందరికీ ఎవరికి ఎవరికి కాల్ చేసినా పిఎస్టీస్ అంటే మా ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళ దగ్గర కానీ, అలాగే మా ఆఫీసర్స్ చెప్పినటువంటి ఒక నలుగురు నెంబర్స్ ఇచ్చారు.
ఆఫీసర్
ఆ నెంబర్స్లో ఎవరికి కాల్ చేసినా ఈ పాసెస్ అందజేయబడతాయి. ఒక్కొక్క పాస్ ఒక్కొక్కళ్ళకి మాత్రమే. కావున ప్రతి ఒక్క సభ్యులు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ ఉగాది కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయంగా పాల్గొని అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
విజయవంతం చేయవలసింది.
Thank you.
నేను ongole మహిళా విజన్ క్లబ్కి ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను ఈ సంవత్సరానికి. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మన వాసవి క్లబ్ వాళ్ళు ఈ సంవత్సరం వినూత్నంగా ఉగాది సంబరాలు కూడా స్టార్ట్ చేశారు. వీటికి
చెప్పు.
మన సభ్యులందరూ వాసవియన్స్, ఆర్యవైశ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.